పీతలు అక్కడ అమ్ముతుంటే బాబు కొనిచ్చాడు. అమ్మ చేసుకోండి, ఇది వండే తీరు ఉంటే చుక్క పీత ఏ క్లాస్ నెంబర్ వన్గా ఉంటుంది, చాలా బాగుంటాయి ఇవి. అంత ఇదిగా ఉంటాయి. ఇది వండే తీరు ఉంటే చక్కగా ఒలిచి గుల్లలు తీసేసి చక్కగా సమ్మ వండే తీరుంటే ఎగిరేసి మసాలా వేసి ఎగిరేస్తే మాంసం కూడా తెలదు దీనికి. చాలా బాగుంటాయి. చేయి వాసన కూడా పోదు. మసాలా వేసి చక్కగా ఎగిరేయాలి. ఎగిరేసి తింటుంటే అమ్మ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు ఇవే తినేవాళ్ళు. ఓ దొరికే సోదరుని దగ్గర చాలా దొరికి తొక్కుపేట ఎక్కువ తెస్తా, చాలా మంచిది తొక్కుపేట. చూసా పెద్ద పెద్ద అమ్మ చూసు చూడండి అమ్మ, పీతలు మట్టికి అమ్మ టేస్ట్గా ఉంటాయి. ఈరోజు నాలుగు ఆనందం తాగిన పీతలు వండు తినొచ్చు, అంత ఈజీగా ఉంటుంది. బాలింతరాలు తినొచ్చు, అందరూ తినొచ్చు, చాలా బాగుంటాయి పీతలు వండే తీరు ఉంటే. ఎగిరేస్తాను మసాలా వేసి చూడండి అమ్మ, పెద్ద ఇదే పెద్ద చూడండి అమ్మ టేస్ట్గా ఉంటుంది. చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మ. పెద్ద ఇదే పెద్ద చూడండి అమ్మ, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. నేను సత్యం బాబాయ్ నిన్న పీతలు తెచ్చా కదా, ఇప్పుడు కూర ఉంటుందా చూడండి అమ్మ. ఈ సముద్రంలో పీత చుక్కపీత, ఇది చుక్కపీత అంటే శుభ్రంగా కడిగేసేసి శుభ్రంగా బాగా చేసి కూర ఉంటుంది. ఎట్లా ఉంటారు చూడు, మసాలా వేసి చక్కగా ఎత్త ఇగురు బాగా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. దీన్ని మీరు ఏమంటే నేను వీటిని కూడా పోనానమ్మా, వీటిని కూడా పోనాను. కడిగి శుభ్రంగా వేస్తారు గొండాలు. ఇది గొండాలంటే కొంతమంది కాళ్ళు అంటారు, కొంతమంది రకరకాలుగా అంటారు. కానీ చీకితే అమ్మగా ఉంటాయి, బాగుంటాయి. దీంట్లో గుజ్జు కూడా ఉంటుంది. నేను ఇవి కూడా పోనానమ్మా, ఇవి కూడా ఎట్లా చూడండి అమ్మా, ఎట్లా ఉంటాను అన్నీ చూడండి అమ్మా. చూసి పెద్ద వీడియోలో పెద్ద కామెంట్ పెట్టనమ్మా. నూనె పోతున్నానమ్మా, తక్కువ పోయిందిలే, ఎక్కువ వద్దు నూనె అమ్మా. నేను మిర్చిలో పెట్టే మిరపకాయలు ఉల్లిపాయ మొత్తం మిర్చిలో పెట్టి గుజ్జు వస్తుంది కూర. గుజ్జు వస్తుందని ముక్కలేకుండా ఉల్లిపాయ మిర్చి వేసి మిర్చిలో వేసా, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ అన్ని మిర్చిలో వేసా చూడండి అమ్మా. ఆహా, కూర గుజ్జు వస్తుంది ఇటైతే. ఇటు ఉల్లిపాయ మిర్చిలు వేసేస్తే కూర గుజ్జుగా ఉంటుంది, కాకపోతే బాగుంటుంది అన్నమాట గుజ్జు గుజ్జుగా. అల్లం మొత్తం వేస్తాను చూడండి, ఎట్ట వేస్తాను ఏంటో చూడండి అమ్మా. ఈ పీతలు మా బందర్ దగ్గర మా బాగా బాగా దొరుకుతాయి ఈ చుక్క పీతలు, బాగా ఇష్టంగా తింటాం, చాలా బాగుంటాయి అన్నమాట. ఎగిరేసేసి బాగా వండితే మసాలా వేసి వండితే చాలా బాగుంటాయి. గొన్నాలు ఈ కాళ్ళు అంటారు, కొంతమంది గొన్నాలు అంటారు వీటిని. ఈ చక్కగా కడిగేసేసి దీంతో గుజ్జు వెళ్తుంది. గుజ్జు చక్కగా చచ్చితే బొమ్మని వెళ్ళిపోతుంది గుజ్జు అంతా మొత్తం. చాలా బాగుంటాయి అమ్మా. ఇవి కూడా ఎట్టండి పోనాను, ఇవి పెద్ద పెద్ద పోనాలు, చిన్న చూడండి అమ్మా. చూసి పెద్ద పెద్ద ఎట్ట ఉంటున్నారు చూడండి, అన్నీ మొత్తం చూడండి. చక్కగా వేసిందమ్మా, కరివేపాకు వేసా, అల్లం పేస్ట్, పసుపు, చక్కగా ఎగుతుంది చూడండి అమ్మా. అబ్బా, కారం కూడా వేసేస్తున్నానమ్మా. పచ్చిమిరపకాయ వేసే కదా, కారం తక్కువ వేద్దాం. నూనెలో కారం వేస్తే ఎరుపుతాను వస్తుందంట, బాగుంటుందంట అది. అందుకనే ఇంక ముందు కారం వేస్తాను నేను. ముక్కలు వేస్తున్నానమ్మా. ఆహా, మొక్క పట్టాలమ్మ, ఉప్పు కారం అన్నీ మొత్తం మొక్క పట్టాలట. ఉప్పు వేస్తా, ఉప్పు వేస్తే అప్పుడు ముక్క పడుతుంది. ఆ నీళ్ళు ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత అప్పుడు కాసేపు ఆపిన ఎసరు పోస్తా చూడండి అమ్మా. ఆహా, ఎగిరిపోయింది, చక్కగా ఎగిరిపోయింది. ఆ నీటి నీళ్ళన్నీ ఎగిరిపోయింది చూడండి అమ్మా. ఆహా, నీటి నీళ్ళన్నీ ఎగిరిపోయింది, చక్కగా ఎగిరిపోయింది. ఎసరు పోతున్నా చూడండి అమ్మా. కొద్దిగా కారం వేద్దాం. ఈ కారం ఉప్పు లాగుతాయి కదా, కొద్దిగా కారం వేద్దాం. కారం చాలేదట్లేదు, మంచి ఘాటుగా ఉంటుంది అన్నమాట. కొంచెం ఉప్పు కూడా వేద్దాం. ఏంటంటే గొన్నె గొన్నె ఉండి కదా లాగేస్తాయి.
ఇవి కూడా వేసేస్తున్నా. చక్కగా ఉడుకుతాయి, చక్కగా ఉడుకుతాయి అమ్మా. బాగుంటుంది, చాలా బాగుంటాయి. ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, ఇష్టంగా సీగుతారు అన్నమాట ఇది. అది కొద్దిగా నీళ్ళు పోద్దాం. మూత పెట్టేస్తున్నామ్మ. మూత పెట్టినాక కొత్తిమీరను మసాలా మసాలా వేసేసి పొడి దింపేస్తా. చూడండి అమ్మ, చూడండి చక్కగా బాగుంటుంది, చాలా బాగుంటాయి అమ్మ. తిని చూడండి, చూసిన తర్వాత అప్పుడు నాకు రుచి టేస్ట్ ఎట్లా ఉంది మీరు చెప్పండి అమ్మ. ఎట్లా బాగా చాలా బాగుంటుంది, నేను చెప్పాను కాదు, బాగా చెప్పాలని చెప్పాలంటే అసలు ఎంత టేస్ట్ ఉంటుందో పీతలు, చుక్క పీతలు చాలా బాగుంటాయి. తిని చూడండి అమ్మ, చాలా బాగుంటుంది. చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మ, కామెంట్ ఉంటే పెట్టండి అమ్మ. అబ్బా చక్కగా ఉడికిపోయిందమ్మా, చక్కగా ఉడికిపోయింది బాగా. ఇది సిగుతుంటే అమ్మా, ఇది తింటుంటే జలుబు చేసినా జంపు చేసినా గొంతుకు నొప్పున్నా దెబ్బకి లాగేస్తుంది, నీకేం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది, బాగా చాలా బాగుంటుంది. చక్కగా దాంట్లో ములిగంత తలకాయ మాంసం సేరవ కాసినట్టుగా ఉంటుందమ్మా ఇది, చాలా బాగుంటుంది, అంత ఇదిగా ఉంటుంది. అబ్బా అంతా సరిపోయింది. ధనియాల పొడి, జీల జీలకర్ర పొడి, మసాలాలో యాలక్కాయలు, లాంగాయలు ఈ కొట్టిన ఇది పొడి కొద్దిగా అతను ఎక్కువ మాకు ఘాటుగా ఉంటుంది. ఇవి ఆ మాదిరి చాను, ఆ మాదిరి చానమ్మా బాగా ఘాటుగా ఉంటుంది. తింటుంటే ముక్కుల్లో కాలిపోవాల్సింది అంతే. కొత్తిమీర అదే పొదేసిన తింటుంటే ముక్కుల్లో కారిపోవాల్సింది ఇది, అంత ఇదిగా అంత ఇదిగా ఉంటుంది అమ్మా. ఆహా ఒక్క రెండు నిమిషాలు మసాలా పొడి వేసాం కదా, రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి దింపేస్తానమ్మా. చూడండి అమ్మా, రెండు నిమిషాలు మగ్గనిచ్చి దింపేస్తా. చూడు అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మా. అమ్మ కామన్ ఉంటే పెట్టండి, సత్కారం ఉంటే చేయండి అమ్మా, మీరు అమ్మ చేయండి అమ్మ, మర్చిపోకుండా చేయండి అమ్మా. చూడు ఎట్లా ఉంటున్నా చక్కగా, మీకు కావాల్సిన రుచికర అంత రుచికర కూరలు అన్నీ తెచ్చుకు వండుతున్నా. చేయండి అమ్మ, సత్కారం మర్చిపోకుండా చేయండి అమ్మ, చేపిస్తుందమ్మా పక్క వాళ్ళతో కూడా. అమ్మా అన్నం తినే చెప్తాను. టాటా టాటా. పీతల కూర పులుసు ఇడ్లీలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, అన్నింటిలో తినొచ్చు. శుభ్రంగా కలిపి చపాతీలు అయితే ఇంకా బాగుంటుంది. ఇడ్లీలో వేసింది మా కోళ్ళు చెప్పే పెట్టుకుంటా. దీంట్లో నచ్చు తినేస్తున్నా ఏడు వేడి చక్క ఇప్పుడే పొయ్యి మీద తీసుకొచ్చాను, ఏడు వేడిగా పొగలు కాలుతున్నాయి. అబ్బా ఆహా అబ్బా చాలా బాగున్నాయి ఇడ్లీలో కన్నా చాలా బాగుంది మా. అబ్బా అబ్బా చక్కగా ఉడికిందమ్మా. అబ్బా ఆహా, నువ్వు పళ్ళు కానీ పళ్ళు ఉన్న వాళ్ళకి కథ కథ కరకర కరక తినేయచ్చు. చాలా బాగుంది. జలుబు తలనొప్పి అంతా మొత్తం దెబ్బ దెబ్బ పోతుంది. చాలా బాగుంటుంది. పీత పెట్టిన పేరమ్మా. జలుబుకి తలనొప్పి ఈ రోజు నాలుగు వేసుకున్న పీతల కూర తింటారు. చాలా చేష్టమైన పీత, చాలా మసాలా వేసి ఉంటే ఇగిరే బాగుంటుంది. చపాతీగా నంచు తింటా ఉంటుందమ్మా. తలకాయ మాసం చాలు దగ్గ, తలకాయ మాసం చాలు, అంత ఇదిగా ఉంటుంది. ఆహా అబ్బా జిమ్మున లాగేసింది తలకాయ ఉన్న మార్గం వల్ల. అబ్బా ఏమని చెప్పను అమ్మా, మీరు తిన్నాక నా చెప్పండి అమ్మా, దీని టేస్ట్ వండుకుని తిన్నాక నా చెప్పండి, దీని టేస్ట్ ఎట్లా ఉంది ఏంటో, బాబాయ్ ఎట్లా ఉండాడు ఏంటి ఇంత కమ్మగా ఉందని అనుకుంటారు. చూడండి చాలా బాగుంది. కానీ పులుసు వేసి తింటే చాలా బాగుంది. చూస్తే కదమ్మా, ఖచ్చితంగా చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి. చెప్తారు అంటాం, పెట్టిస్తున్నామ్మా, పక్క వాళ్ళతో కూడా పెట్టిస్తున్నామ్మా. అమ్మా మర్చిపోమాకండి, కెమెరా బాగా పెట్టండమ్మా. చూడండి ఎంక చూడండి, చూసి కెమెరా పెట్టండమ్మా. మళ్ళీ రేపు పొద్దున కలుస్తా, టాటా. రేపు పొద్దున కలుస్తామ్మా మంచి వీడియోలో.